AM న్యూస్కి స్వాగతం. గిద్దలూరు నియోజకవర్గంలోని పాఠశాలల మౌలిక వసతులు, భోజనాలపై విద్యార్థుల చదువుల స్థాయి ఎలా ఉందో విస్తృత పర్యటన చేసి వసతులపై ఆరా తీస్తానని ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి అన్నారు. మంగళవారం స్థానిక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాలికల గురుకుల పాఠశాలను ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఇక్కడ అన్ని వసతులతో పాటుగా చదువు, భోజనం, పరిసరాలు చాలా బాగున్నాయని ఎమ్మెల్యే తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి విద్యార్థులతో కలిసి భోజనం చేస్తూ వారితో కాసేపు ముచ్చటించారు. విద్యార్థుల చదువుపై కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా విద్యార్థులకు కావాల్సిన వసతులు ఏర్పాటు చేసి వారి ఉన్నత భవిష్యత్తు కోసం విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, సాంఘిక శాఖ మంత్రి స్వామి సారథ్యంలో రాష్ట్ర విద్యార్థుల భవిష్యత్తు మారిపోతుందని తెలిపారు. ముందుగా కంభం గ్రామ పంచాయతీ కార్యాలయంలో స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ బహుకరించిన ఎలక్ట్రికల్ ఆటోను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ మధురవాణి, సర్పంచ్ బోడయ్య, మాజీ సర్పంచ్ యూసఫ్ ఉరఫ్ స్టార్ బాషా, టీడీపీ నాయకులు కొత్తపల్లి శ్రీనివాసులు, ఖాదర్వలి, కేతం శ్రీను, కోటయ్య, తోట శ్రీను పలువురు పాల్గొన్నారు.
రేపు కూడా ఉంటుందా అని అడుగుతున్నా నేను. రేపు ఏం ఎగ్జామ్ ఉంది? English, social. రేపు టూ ఎగ్జామ్స్ ఉన్నాయండి. ఇప్పుడు భోజనం చేసి వచ్చారు అందరూ? భోజనం బాగానే ఉందా? నాకేం కొంచెం ఉప్పు తక్కువైనట్టు, మరి మీకేం కాలేదా? నేను తినొచ్చాను నిన్నే. తక్కువ ఉందా? బాగానే ఉందా? చెప్తున్నారు. నాకేమో ఉప్పు తక్కువ మీకేం అనిపించలేదా? సరే నాన్న, మీకు ఎట్లా ఉన్నాయి ఫెసిలిటీస్ అన్నీ చూసి వెళ్దామని వస్తా ఉన్నాను. మీకు మార్నింగ్ టైము మంచినీళ్ళు కానీ, బ్రేక్ఫాస్ట్ కానీ, డిన్నర్ కానీ, లంచ్ కానీ, డిన్నర్ ఇదంతా బాగానే ఉంటుందా మీకు? బాగా లేకుంటే నాకు చెప్పండి, లేకుంటే మీరు అట్లనే ఉంటారు. మళ్ళీ మీకు ఏదైనా ఉంటే రెక్టిఫై చేస్తాను, ఓకేనా? స్టడీస్ ఎట్లా చెప్తున్నారు మీకు? బాగా చెప్తున్నారా? ఇంతకు నేను ఎవరో తెలుసా మీకు? ఎవరు నేను ఎవరు తెలుసా నీకు? తెలుసా?
Good, very good.
ఎవరు నేను చెప్తాను
చప్పట్లు కొట్టండి.
పేరు? ఏ ఊరు మీది? మీది ఏ ఊరు నాన్న?
ఓ సర్పంచ్ గారు కూర్చో.
ఆయన సింగిల్ తీయమన్నా.
ఆయన అవతల కూర్చోమను.